ఈ సంవత్సరం జనవరి పన్నెండు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరిగే మహాకుంభమేళ స్థలం ఇదే. ఇదే అలహాబాద్. మనకు కనిపించేది అలహాబాద్ కోట. అశోకుడు నిర్మించిన ఈ కోట చాలా పురాతనమైనది. ఎందరో రాజులు పరిపాలించిన తరువాత అక్బర్ కాలంలో ఈ అలహాబాద్ కోటని పునర్నిర్మించాడు. అలహాబాద్ కోటలో అక్షయ్ వట్ అనే పురాతనమైన మర్రి వృక్షం ఉంది. హైదరాబాదు నుండి అలహాబాదు సుమారు పదకొండు వందల కిలోమీటర్లు ఉంటుంది. అదే కాశీ నుండి అయితే నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. కాశీకి వచ్చిన భక్తులందరూ ఈ అలహాబాద్లో ఉండే ప్రయాగ్రాజును చూసే ఇక్కడ స్నానం ఆచరించే వెళ్తూ ఉంటారు. ఇప్పుడు కుంభమేళ కాబట్టి అధికమైన సంఖ్యలో భక్తులు విచ్చేస్తారని అన్ని సౌకర్యాలను కలిగిస్తున్నారు. అలహాబాద్నే ప్రయాగ్రాజ్ అని కూడా అంటారు. మూడు నదుల సంగమం ఇక్కడ కలుస్తుంది కాబట్టి ఈ ప్రదేశాన్ని ప్రయాగ్రాజ్ అని పిలుస్తారు. ప్రయాగ్రాజ్ గంగా, యమున, సరస్వతి మూడు నదుల సంగమించే ప్రదేశము. అందుకే దీనిని త్రివేణి సంగమం అని కూడా అంటారు. త్రివేణి సంగమంలో గంగా, యమున నదులు కలిసి ప్రయాణం చేస్తాయి. ఈ రెండు నదులతో సరస్వతి అంతర్వాహినిగా కలిసి ప్రయాణం చేస్తుంది. అంటే మనకి సరస్వతి నది ప్రత్యేకంగా కనిపించదు. ఈ రెండు నదుల కిందంగా ప్రవహిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి ఇక్కడ త్రివేణి సంగమం కలిసే చోటికి బోట్లో మనం ప్రయాణించాల్సిందే. ఇక్కడ మనం కొంత పైకం చెల్లిస్తే బోటు వాళ్ళు త్రివేణి సంగమం మూడు నదులు కలిసే చోటికి తీసుకువెళ్తారు. అక్కడ మనం స్నానం చేసేదాకా బోట్ వాళ్ళు వెయిట్ చేస్తారు. ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు జరిగే కుంభమేళ మహాకుంభమేళ. ఈ నలభై ఐదు రోజులు జరిగే ఈ మహాకుంభమేళలో కొన్ని లక్షల మంది భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఈ లక్షల మంది భక్తుల కొరకు ప్రభుత్వం వారు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక్కడి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది. ఈ వలస పక్షులు మనల్ని కనువిందు చేస్తూ ఉంటాయి. పిల్లలైతే ఇంకా ఎక్కువగా సంతోషపడుతుంటారు. బోటులో మనం ఎక్కిన దగ్గర ఉండే నది యమునా నది. ఈ యమునా నదిలో బోటు ప్రయాణిస్తూ మనల్ని బోటు వారు గంగా నది దగ్గరికి తీసుకువెళ్తారు. ఇదే గంగా నది యమునా నది కలిసి ప్రవహించే చోటు. ఈ రెండు నదుల కలయిక మనం స్పష్టంగా చూడొచ్చు. సరస్వతి నది మాత్రం ఈ నదుల క్రిందంగా అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. సృష్టిలో సర్వవ్యాప్తి అయిన పంచభూతాలు సృష్టి కార్యాలన్నీ గమనిస్తూ ఉంటవి. సృష్టి మొదలైన కాలం నుండి ఉన్న జీవులు ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా జీవిస్తూ ఉంటవి. జ్ఞానులు అజ్ఞానులు చేసే కార్యములన్నీ తమ మనుగడ కోసమే.
స్వార్థపూరిత ఆలోచనలతో జీవిస్తూ వారి వారి జీవనమును కొనసాగిస్తూ ఉన్నారు. వివేకులు, అవివేకులు జీవించు జీవనంలో ఎంతో తేడా ఉంటుంది. అవివేకులు, అజ్ఞానులు, స్వార్థ చింతన ఉన్న వారు ఆలోచన పరంగా మార్పు రావడానికే ఈ మహాకుంభమేళాలు. పుట్టిన ప్రతి జీవి జీవించడం, మరణించడం జరుగుతుంది. జీవించడం, మరణించడం మధ్యనున్నదే జీవితకాలం. జీవించే కాలంలో చూసి నేర్చుకోవడం, విని తెలుసుకోవడం, వంశపారంపర్యంగా వచ్చు అంశాలన్నీ భౌతికమైనవే అయినప్పటికీ మానసిక అభివృద్ధి మొత్తం వ్యక్తి స్వంత మానసిక ఆలోచనల బట్టే ఏర్పడుతుంది. సంసారి అయినా సన్యాసి అయినా వ్యక్తి పరిపూర్ణమైన వికాసం వ్యక్తి ఆలోచనల ద్వారానే ఏర్పడుతుంది. ధర్మరక్షకుడైన వారినందరికీ ప్రకృతే రక్షిస్తూ ఉంటుంది. ధర్మాన్ని వీడిన వారికి ప్రకృతి పాఠాలు నేర్పుతుంది. మంచి లక్షణాలున్న ప్రతి జీవిని భూమి, ఆకాశం నిరంతరం కాపాడుతూ ఉంటుంది. వంకర టింకరైన మనస్సుని సక్రమ దిశలో నడిపించేటందుకు ఉపయోగపడేవే తీర్థయాత్రలు, కుంభమేళాలు. మహాజ్ఞానులందరూ కలిసే చోటే ఈ మహాకుంభమేళ. ప్రయాగ్రాజ్లో పూర్ణ కుంభమేళ పన్నెండు సంవత్సరములకు ఒకసారి నలభై ఐదు రోజులు జరుగుతుంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ పూర్ణ కుంభమేళను మహాకుంభమేళ అని అంటారు. త్రివేణి సంగమంలో మహాకుంభమేళ సమయంలో పుణ్యస్నానాలు చేయడం వల్ల ఆత్మ పరమాత్మతో కలిసి మనస్సునందు ప్రశాంతత ఏర్పడి భావి జీవితం సుఖవంతంగా, ఆనందంగా గడుస్తుందని భక్తుల నమ్మకం. ఈ నమ్మకంతోనే లక్షలాది భక్తులు ప్రయాగ్రాజ్కు వచ్చి పుణ్యస్నానాలు చేసి తరిస్తారు.